అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మీ ఎద్దుకొచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని, ఈయనే ప్రభువైన క్రీస్తు అని పరలోకమందున్న ఒక దేవదూత ద్వారా పరలోకమందున్న దేవుడు మనకు వర్తమానం పంపించాడు. మీరు భూమి మీద ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా మీ శరీరంలో ఆత్మకు ఒక రక్షకుడు కావాలి కదా. ఆ రక్షకుడు దావీదు పట్టణమందు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్తున్నారు. కనుక భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ శరీరంలో ఉన్న ఆత్మను రక్షించగలిగిన వాడు యేసుక్రీస్తుని నమ్మి ఆయన వైపు తిరగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృపగలిగిన నామానికి వందనాలయ్యా. భూమి మీద మా ఆత్మల రక్షణ కోసం మహానుభావుడు యేసుక్రీస్తుని ఈ లోకాన్ని పంపించావని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ నమ్మి ఆయనందు విశ్వాసముంచి రక్షణ పొందే భాగ్యం గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.